గత 10 సంవత్సరాల్లో దుబ్బాక నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి శూన్యమని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి ఆరోపించారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీల నాయకులు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేసిన దాఖలాలు లేవని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అర్హులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మెదక్ జిల్లా నార్సింగి మండలంలోని వివిధ పార్టీలకు చెందిన సుమారు 300 మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారందరికీ చెరుకు శ్రీనివాసరెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో గతంలో దుబ్బాక నియోజకవర్గంలో మాజీ మంత్రి చెరుకు ముత్యంరెడ్డి పలు అభివృద్ధి పనులు చేపట్టడం జరిగిందని గుర్తు చేశారు. బీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు చెందిన నాయకులు ఎమ్మెల్యేలుగా గెలిచినప్పటికీ నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడిందన్నారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత నార్సింగి మండలంలోని వివిధ అభివృద్ధి పనులకు సీఎం రేవంత్ రెడ్డి, ఇన్ఛార్జ్ మంత్రి కొండా సురేఖల సహకారంతో కోటి రూపాయల పనులు మంజూరు చేయించినట్లు తెలిపారు. ఈ ప్రాంత అభివృద్ధిని చూసి వివిధ పార్టీలకు చెందిన నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరటంతో పార్టీకి కొండంత అండ చేకూరిందన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో దుబ్బాక నియోజకవర్గాన్ని రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దేలా కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు శ్రీనివాస్ గౌడ్, శ్రీధర్ రెడ్డి, రాజేందర్ రెడ్డి పాల్గొన్నారు.
అన్ని మన రెడ్డి సంఘానికి కూడా 5 లక్షలు ఇవ్వడం జరిగింది. ఏవైతే గతంలో అసంతృప్తిగా మిగిలిన పనులు అన్నీ కూడా యుద్ధ ప్రతిపాదికన చేయాలని యుద్ధ నిశ్చయంతో ఆ నిధులు కేటాయించడం జరిగింది. మళ్ళా నార్సింగ్ గ్రామానికి, నార్సింగ్ మండలానికి పూర్వ వైభవం తీసుకొస్తాం. ఖచ్చితంగా ముత్యం రెడ్డి గారి పాలన తీసుకొచ్చే విధంగా అడుగు చేస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్రంలో అందరూ కూడా ఖచ్చితంగా నిధులు తీసుకొచ్చి మరి నేను పాదయాత్ర చేసినప్పుడు దాదాపు నార్సింగ్ గ్రామానికి 452 ఇల్లు అవసరం. ఇల్లు లేని వాళ్ళు, గుడిసెలు ఉన్న వాళ్ళు డబుల్ బెడ్రూమ్ కూడా ఇక్కడ కట్టలే ఖచ్చితంగా. కాబట్టి రాబో రోజుల్లో నార్సింగ్ గ్రామానికి అత్యధికంగా ఇల్లులు కేటాయించాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఆ దిశ వైపు అడుగు చేస్తాం. ఖచ్చితంగా.